భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈ రోజున మీ ముందుకు రావటం ఏంటంటే, ఈ దేశంలో ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి గురించి మనం ముచ్చరించుకుందాం. ఆ వ్యక్తి ఎవడంటే ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి. ఇతను అవినీతికి వ్యతిరేకంగా పోరాటం అని చెప్పి ప్రారంభించి, తిను నీతిమంతుడిగా ప్రజలకి ప్రొటెక్ట్ చేసి, ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చాడు. ఉచితాలు ప్రకటించి రకరకాలన్నీ చేసి మొత్తం మీద అధికారంలోకి రావటం జరిగింది. అలాగే పంజాబ్ పోయి పంజాబ్లో అబద్ధాలు చెప్పి అక్కడ కూడా అధికారంలో తెచ్చుకోగలిగాడు. అయితే ఈ వ్యక్తి చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఆగవు కదా. ఇంతకుముందు కూడా ఈ యొక్క ఆమ్ ఆద్మీ పార్టీలో ఏవైతే ఉండకూడదు అని మేము ఇవన్నీ నిర్మూలిస్తామని చెప్పి వచ్చినటువంటి వీళ్ళు లైంగిక వేధింపుల కేసుల్లోని వీళ్ళే ఉన్నారు, అవినీతి కేసుల్లోని వీళ్ళే ఉన్నారు. అనేక రకాలైనటువంటి సంఘ విద్రోహ కార్యకలాపాలు చేసినటువంటి దాంట్లో వీళ్ళ నాయకులు వీళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇటీవల మామూలుగా ఈ లిక్కర కుంభకోణంలో కేసులో ఇరుక్కుని తెలంగాణ నుంచి తన తోటి దొంగ అయినటువంటి కల్వకుంట్ల కవిత వారు జైల్లో పోవటం జరిగింది. అదే రకంగా ఈ ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లోకి పోవటం జరిగింది. అంతకుముందు ఇంకా ఉప ముఖ్యమంత్రి వాళ్ళు జైల్లో ఉన్నారు. చాలామంది 10 మంది దాకా జైల్లో ఉన్నారు. అయితే ఏదైతే మామూలుగా ఈ కేజ్రీవాల్ జైల్లోకి వెళ్ళిన తర్వాత ఇతని యొక్క అసలు నిజ రూపం ఏంటనే దాని గురించి మనకు తెలుస్తూ ఉంటే చాలా ఈ బాబు ఇంత ప్రమాదకరమైన వ్యక్తి ఈ దేశంలోని అని చెప్పేసి ఉలిక్కి పడుతున్నారు ఈ సమాజం. అయితే ఏంట్రా తను చేసిందంటే, ఈ వ్యక్తిని అరెస్ట్ చేస్తే జర్మనీ వాడు ఖండించాడు, ఇంకా ఏవో 2-3 దేశాలు ఖండించడం, అమెరికా వాడు, వీళ్ళు 2-3 దేశాలు ఖండించడం జరిగింది. అసలు దీని అనుకున్న కథ ఏమిటి? అసలు మన దేశంలో తను చేసిన తప్పులకి తన జైలుకి వెళ్ళాడు, అసలు వీళ్ళేంటి ఖండించడం ఏంటి అనే దాని గురించి ఎప్పుడు లేదని చెప్పేసి ఒకసారి దీని గురించి ఒకసారి పరిశీలిస్తే తెలిసింది ఏంటంటే, దీని గురించి తెలుసుకుంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఖలిస్తానీ ఉగ్రవాదులతోటి ఇతనికి సంబంధాలు ఉన్నాయి. ఖలిస్తానీ దేశం మీకు ప్రత్యేక దేశంగా నేను పంజాబ్ని విడగొడతాను, నన్ను ముఖ్యమంత్రిని చేయండి అని చెప్పి ఇతను పంజాబ్లో అధికారంలోకి వచ్చారనేది ఒక నిజం.
రెండో నిజం ఏమిటంటే, విదేశీ యొక్క మన దేశం పైన కక్ష కట్టినటువంటి అనేక మంది తీవ్రవాద సంస్థలతో ఇతనికి సంబంధాలు ఉన్నాయని చెప్పి ఇటీవల తెలుస్తూ ఉన్నది మనకి. అవన్నీ బయటపడుతున్నాయి. సరే, జైల్లో ఉన్నటువంటి ఈ మధ్యలో ఎవరైతే మామూలుగా ఖలిస్తానీ ఉగ్రవాది ఎవరైతే ఉన్నాడో పంజాబ్లో దాక్కున్నాడు, అతను పన్ను అనేటువంటి వాడు, అతను ఏం చేశాడు, నేను ఏదైతే మామూలుగా జైల్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని నేను విడిచిపెడతాను అని చెప్పి హామీ ఇస్తే ఇతను వందల కోట్ల రూపాయలు ఇతనికి నిధులు పంపించాడు అనేది అతను చెప్పినటువంటి నిజం. ఈ సంగతి చూస్తాను, మమ్మల్ని ఇలా మోసం చేసావని అతను అమెరికా నుంచే మాట్లాడటం మనం చూసాం. అలాగే అనేక దేశాల్లో ఇతను ఈ దేశ యొక్క మూలాల గురించి, ఈ దేశ పరిస్థితుల గురించి, ఈ దేశంలో ఎక్కడ దెబ్బతీయాలో అనే దాని గురించి ఇతనికి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు పెట్టుకుని భారతదేశ యొక్క రక్షణకే ప్రమాదకారిగా తయారయ్యాడు అనేది స్పష్టంగా తెలుస్తున్నది. సరే, జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్న తర్వాత జైల్లో నుంచి బెయిల్ కోసం అని చెప్పేసి ఇతను పిటిషన్లు వేసుకోవటం, దాన్ని అంగీకరించకపోవటం జరుగుతున్నది. అయితే ఈ గుంటనక్క వేషాలు ఏ రకంగా వేసాడంటే, షుగర్ పెంచుకుని మనం బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి ఢిల్లీ బజార్లో ఉన్నటువంటి స్వీట్లన్నీ తెచ్చుకుని తినటం మొదలుపెట్టాడు, తెప్పించుకుని. ఆయన బాగానే ఉన్నాడు. సరే, ఇటీవల అలా కాదు, నాకు ఎన్నికలు ప్రచారం చేసుకోవాలి, నేను ఎలక్షన్ ప్రచారం చేసుకోవాలి, కాబట్టి నేను పార్టీ అధ్యక్షుడు కాబట్టి నాకు బెయిల్ ఇవ్వండి ఒక వారం రోజులని పెట్టుకున్నాడు. అదే రకంగా సుప్రీంకోర్టు ఆడికి బెయిల్ ఇవ్వటం జరిగింది, కొన్ని కండిషన్లతో బెయిల్ ఇవ్వటం జరిగింది. జూన్ 2వ తారీఖున వచ్చి లొంగిపోమని చెప్పేసి యథావిధిగా తన్ని మళ్ళా లొంగిపోమని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యలో ఇతను పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నాడు. ఎలాగంటే అనారోగ్యాల కారణంగా నేను జైలుకి వెళ్ళటం కుదరదు, నాకు మామూలుగా నాకు బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి, శాశ్వత బెయిల్ ఇవ్వాలి, లేకపోతే ఈ బెయిల్ ఇవ్వాలి, ఆ బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి వేసుకున్నప్పటికైనా సరే కోర్టులు అంగీకరించలేదు. ఈ గుంటనక్క వేషాలన్నీ కూడా తెలుసు కాబట్టి ఇతనికి ఆ రకమైన బెయిల్ ఇవ్వలేదు. సరే, ఈ రోజుని మళ్ళా తిరిగి తిహార్ జైలుకి వెళ్ళిపోవాల్సి వచ్చింది, వెళ్ళిపోతున్నాడు కూడా. అయితే ఇతను వెళ్ళిపోతూ ఇతను ఏం చెబుతాడంటే, నేను ఈ జాతి కోసం ఎన్నిసార్లైనా జైలుకి వెళ్తాను, ఈ దేశం కోసం ఎన్నిసార్లైనా జైలుకి వెళ్తాను. ఏ దేశం కోసం వెళ్తాడంటే వీడు? ఒకసారి ఆలోచించండి, ఏ దేశం కోసం వెళ్తాడు? ఖలిస్తానీ దేశం కోసం నువ్వు జైలుకి వెళ్తావా?
నువ్వు వెళ్ళేది ఖలిస్తానీ దేశం కోసం వెళ్తున్నావా జైలుకి? ఖలిస్తానీ ఉగ్రవాదులతోటి ప్రపంచంలో అనేక ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు పెట్టుకున్నందుకు నువ్వు జైలుకి వెళ్తున్నావా? జైలుకి వెళ్తున్నావు నువ్వు ఈనాడు. అలాగే ఏదైతే ఈ సమాజాన్ని పాడు చేస్తుందో లిక్కర్ ఏదైతే ఉన్నదో దీన్ని, ఈ వ్యాపారాన్ని చేసి నువ్వు ఇందులో మామూలుగా నువ్వు ఈ లిక్కర్ కుంభకోణం చేసి దీనివల్ల వందల కోట్లు వేల కోట్లు లబ్ధి పొంది నువ్వు దీంట్లో కూరుకుపోయి అవినీతిలో కూరుకుపోయినటువంటి నువ్వు ఈ అవినీతి గురించి నువ్వు జైలుకి వెళ్తున్నావు. ఈ అవినీతి మీద నువ్వు జైలుకి వెళ్తున్నావు. అంతేగాని ఏ దేశం కోసం నువ్వు జైలుకి వెళ్తున్నావు? ఏ జాతి కోసం నువ్వు జైలుకి వెళ్తున్నావు? ఏంటి అసలు నీ చరిత్ర ఏంటి? వినేవాళ్ళందరూ ఏమన్నా, ప్రజలు వినేవాళ్ళందరూ ఏమన్నా అమాయకులు అనుకుంటున్నావా? నువ్వు ఎలక్షన్ ప్రచారంలో పాల్గొని ఈ వ్యక్తి పాంప్లెట్లు పంచుతామంటే ఎవరు తీసుకోలేదు ఢిల్లీలోని. ఇది వీడికి ఉన్నటువంటి గౌరవం. ఇంత అవినీతి ఊబులో కూరుకుపోయిన తర్వాత వీడు జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యురాలైనటువంటి ఈ పార్టీలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, ఒక స్త్రీని, ఒక మహిళని వీడి అనుచరుడి చేత కొట్టించాడు అంటే ఎంత నీచమైనటువంటి వాడు ఒకసారి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు జైలుకి వెళ్తున్నాడు వీడు. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసి నువ్వు జైలుకి వెళ్తున్నావు, వెళుతూ నువ్వు మామూలుగా ప్రజలు మళ్ళీ ఇంకోసారి మోసం చేయడానికి ఈ దేశం కోసం, ఈ ప్రజల కోసం, ఈ సమాజం కోసం నువ్వు జైలుకి వెళ్తున్నావా? నువ్వు ఎందుకు వెళ్తున్నావురా జైలుకి? లిక్కర కుంభకోణంలో జైలుకి వెళ్తున్నావు, ఉగ్రవాదులతో సత్సంబంధాలు ఉన్నాయనే దాని మీద నువ్వు జైలుకి వెళ్తున్నావు. నీ యొక్క రాజ్యసభ ఎంపీని నువ్వు నీ యొక్క సభ్యుల్ని నువ్వు హింస పెడుతున్నందుకు నువ్వు జైలుకి వెళ్తున్నావు. ఈ ప్రజలను మోసం చేసినందుకు నువ్వు జైలుకి వెళ్తున్నావు. ఎన్నిసార్లైనా నువ్వు జైలుకి వెళ్ళాలి, నీ జీవితం అంతా జైల్లోనే గడుపుతుంది, అందులో డౌట్ ఏమీ లేదు. నిన్ను పీకి దాకా కప్పెట్టి, నేనైతే ఏం చేస్తానండి, నిన్ను పీకి దాకా కప్పెట్టి నిన్ను పైనుంచి కార్లు లారీలు పెట్టి తొక్కించాలి నిన్ను. ఖచ్చితంగా నీలాంటి దేశద్రోహినే నాలుగు రోడ్ల కూడల్లో కప్పెట్టేసి నిన్ను తొక్కించాలి. ఎందుకంటే ప్రజలు ఒకసారి ఆలోచించాలి, ఇలాంటి ఎదవలందరినీ ఈ రోజున ఇలాంటి దేశద్రోహులందరూ భారతదేశంలో చాలామంది పేర్కొన్నారు. అందుకు కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళని అయినా సమాజంలో తిరగకుండా చేయవలసినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా అందరికీ, తోటి భారతీయులందరికీ కూడా నేను తెలియజేస్తూ, మనం అందరం కూడా చాలా జాగ్రత్త వహించకపోతే మన ఇంట్లోనే మనకి దొంగలు ఎక్కువైపోతున్నారు. ఈ దొంగల్ని మనం గమనించుకుని ఇలాంటి దొంగలందరినీ మనమే శిక్ష వేయవలసినటువంటి అవసరం ఉంది. కోర్టులు ఇవి కాదు, మనమే శిక్ష చేయవలసినటువంటి అవసరం ఉంది. అత కాబట్టి ఎక్కడికక్కడ ఇలాంటి వ్యక్తులతో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి తోటి సమాజానికి నేను నా వంతుగా తెలియజేస్తూ, మరి దయచేసి ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని దీనిపైన జాగృతం అవటానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం. జై భారత్, జై హింద్.